పార్టీ రహితమైనా కూడా వ్యక్తులు పోటీ చేసే వ్యక్తులు బిహైండ్ గా ఏ పార్టీ అయినా, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి అయినా కూడా డెఫినెట్ కూడా పార్టీలు వెనక ఉంటాయి క్యాండిడేట్లు, అదందరికీ మనకు కూడా తెలిసిందే. సో డెఫినెట్ కూడా అలాంటి సందర్భంలో ఇవాళ డెఫినెట్ కొంతమంది కావలసుకొని దీన్ని మరింత కంటే ఇవాళ వాళ్ళు స్వార్థం కోసం కొంతమంది, అదే విధంగా కొంతమంది దాంట్లో ఏదో ఆశించి ఈ యొక్క రాజకీయాలని స్థానిక సంస్థల్లో రాజకీయాలని కాస్ట్లీగా జరిగింది అనేది ఆ మాట వాస్తవం. అది దేశంలో ఎందుకంటే ఒక స్కాలర్ గా మనం అగ్రి కావాల్సిందే దాన్ని, ఏ రాజకీయ పార్టీ ఉన్నా. అయితే ఇవాళ ప్రత్యేకించి తెలంగాణలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్, ఇవాళ మీరన్నట్టు ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నేతలని, ప్రజలకు ఇవాళ ఎవరైతే పరిపాలన అందించడానికి ఇవాళ ఉన్నారో వాళ్ళని ఎన్నుకోండి, డబ్బు అనేది ఇవాళ ప్రధానం కాదు. అయితే ప్రజా ఈ దేశంలో ఏ ఎలక్షన్ అయినా కూడా మనందరం చూస్తున్నాం, అంటే డబ్బు అకార్డింగ్ టు ఎలక్షన్ కమిషన్ ఎంత ఖర్చు పెట్టాలని చెప్తుంది, రియాలిటీలో ఎంత జరుగుతుందో మళ్ళీ మనం దాని గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అది అందరు కూడా తెలిసినటువంటి.
అన్ని అన్ని పార్టీలకు కూడా అన్ని పార్టీలు కూడా అందులోకి వస్తాయి.
నేను అదే చెప్తున్నాను, నేను రోజా గారు, నేను అదే చెప్తున్నా, నేను నేను ఒక స్కాలర్ గా మాట్లాడుతున్నా. నేను ఏ పార్టీ ఉన్నా కూడా ఎవరైనా కూడా డబ్బుని కాదనలేదు అనేది అది నిజం, ఎందుకంటే ఆన్ the fact కదా.
ఎస్ ఎస్ అండర్స్టూడ్. అవును.
ఇవాళ నేను కాదన్నా లేకపోతే ఇంకొకరు అవునా కాదన్నా కూడా ఎలక్షన్ వచ్చినప్పుడు ఈ దేశంలో ఏం జరుగుతుంది, డబ్బు ప్రధాన పాత్ర ఎట్లా పోషిస్తుంది, కులం ఎట్లా పాత్ర పోషిస్తుంది, వ్యక్తులు వర్గాలు ఎట్లా పోస్తాయి అనేది మనందరికీ కూడా తెలిసింది. అయితే ఇక్కడ ప్రధాన సమస్య ఇవాళ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు మరింతగా చేరువ తీసుకుపోవాలి, స్థానిక సంస్థల్ని బలోపేతం చేస్తే ప్రజాస్వామ్యం మరింతగా అంటే డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెమోక్రసీ జరుగుతుంది, ప్రజలకు పరిపాలన అందుబాటులో తీసుకురావాలి.
లింగం గారు లింగం గారు లింగం గారు మీరు అన్నట్టుగా పార్టీ సింబల్ మీద జరిగేటువంటి ఎలక్షన్స్ కావు ఈ పంచాయతీ ఎలక్షన్స్. కానీ మీరు ఇంకోటి కూడా చెప్పారు, ఖచ్చితంగా పార్టీయేతర రాజకీయాలు చేయడం అనేది అసాధ్యం. సో అది కూడా అక్కడ చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ ఏకగ్రీవాలు అనేది మీ కాంగ్రెస్ పార్టీకి మైనసా ప్లస్సా?
సి అండి, ఏకగ్రీవాలు అనేది ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి ప్రజలు దాన్ని అయితే గతంలో మన అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ కూడా ఉంది, ఏకగ్రీవాలు చేసుకుంటే యునానిమస్ గా అంటే స్థానిక సంస్థల్లో ఈ ఎలక్షన్ ద్వారా గొడవలు ఇట్లాంటి పెట్టుకోకుండా అభివృద్ధి జరుగుతుంది అనేది కేంద్ర ప్రభుత్వమే ఆ దాన్ని ఎంకరేజ్ చేస్తుంది. ఎక్కడైతే యునానిమస్ గా జరుగుతాయో దాన్ని కేంద్ర ప్రభుత్వం ఇన్సెంటివ్ ఇస్తుంది, అదందరికీ మనకు కూడా తెలుసు, ఇక్కడ ఉన్న పెద్దలకు కూడా తెలుసు.
అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంటే సపోర్టర్స్ కాకుండా వేరే
అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే